ఘనంగా ఎమ్మెల్సీ పిడుగు హరిప్రసాద్ జన్మదిన వేడుకలు. జన్మదిన సందర్భంగా మొక్కలు నాటిన జనసేన నేత బొబ్బేపల్లి. సర్వేపల్లి నియోజకవర్గం జనసేన పార్టీ సమన్వయకర్త బొబ్బేపల్లి సురేష్ నాయుడు సర్వేపల్లి నియోజకవర్గంలోని మనుబోలు మండలం గోవిందరాజపురం గ్రామం నందు కంటే సుధాకర్ ఆధ్వర్యంలో అంగన్వాడీ స్కూల్ నందు మొక్కలు నాటారు. పర్యావరణ పరిరక్షణలో భాగంగా కూటమి ప్రభుత్వం పిలుపు మేరకు జనసేన పార్టీ ఎమ్మెల్సీ ప్రభుత్వ సలహాదారు పిడుగు హరిప్రసాద్ పుట్టినరోజుని పురస్కరించుకుని పర్యావరణ పరిరక్షణలో భాగంగా మొక్కలు నాటి ఆ మొక్కల్ని సంరక్షించే బాధ్యతని మనుబోలు మండలం జనసేన నాయకులు కంటే సుధాకర్ బాధ్యత తీసుకోవటం జరిగిందని, ఇదే విధంగా మన పార్టీ నాయకుల పుట్టినరోజు కావచ్చు, అదేవిధంగా స్వతంత్ర సమరయోధుల యొక్క జయంతి వర్ధంతి సందర్భాల్లో కూడా పర్యావరణ పరిరక్షణలో భాగంగా మొక్కలు నాటి రాబోయే రోజుల్లో భావితరాలని పొల్యూషన్ బారి నుంచి కాపాడే విధంగా మనమందరం కూడా ప్రతి కుటుంబం 4 మొక్కలను పెంచి వాటిని సంరక్షించి కాపాడి సమాజానికి ఉపయోగపడే విధంగా మన వంతు మనం కృషి చేయాలని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ మరొకసారి పిడుగు హరిప్రసాద్కి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నామని సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ నాయకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ మండల అధ్యక్షుడు బోలా శ్రీను, వెంకటాచలం మండల కార్యదర్శి సందూరి శ్రీహరి, మనుబోలు మండల నాయకులు కంటే సుధాకర్, స్థానికులు పాల్గొన్నారు.
ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఆదేశాల ప్రకారం మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారు, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, మా అభిమాన హీరో జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు ఈరోజు అభివృద్ధి ఒకవైపు, సంక్షేమం ఒకవైపు, ఈరోజు పచ్చదనం, పరిశుభ్రత, పర్యావరణాన్ని పరిరక్షించాలనే ఉద్దేశంతో ఈరోజు మిత్రులు సురేష్ గారు, సుధాకర్ అన్న ఈ గోవిందరాజుపురం సమక్షంలో ఈ చెట్లు నాటే కార్యక్రమం చేపట్టాము. అదేవిధంగా ఈరోజు ఫిట్ భారత్ అనే ఉద్దేశంతో యోగా వల్ల వ్యక్తి నిర్మాణం బాగుండాలి. వ్యక్తి నిర్మాణం బాగుంటే ఆ కుటుంబం బాగుంటుంది. కుటుంబం బాగుంటే సమాజం బాగుంటుంది. సమాజం బాగుంటే ఈ దేశం బాగుంటుందని నరేంద్ర మోడీ గారు ఎన్నో సంక్షేమ పథకాలు ఎన్నో ఏర్పాటు చేస్తున్నారు. ఈ ఉద్దేశంతో నరేంద్ర మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు పలు సేవా కార్యక్రమాలు ఈ మండలంలో సురేష్ అన్న మేము అందరం చేస్తున్నాము. ధన్యవాదములు.
శాసన మండల సభ్యులు, ప్రభుత్వ విప్ ఎమ్మెల్సీ పిడుగు హరిప్రసాద్ గారి పుట్టినరోజు సందర్భంగా ఏదైతే పర్యావరణ పరిరక్షణలో భాగంగా సర్వేపల్లి నియోజకవర్గంలోని కూటమి ఆధ్వర్యంలో గోవిందరాజపురం నందు మా సుధాకర్ అన్న ఆధ్వర్యంలో అంగన్వాడీ స్కూల్ నందు ఈ యొక్క మొక్కలను నాటే కార్యక్రమాన్ని చేపట్టాం.
మొక్కలు నాటడమే కాదు, వాటిని పరిరక్షించి, వాటిని కాపాడి, వాటిని పెద్దవా చేసేంత వరకు కూడా ఒక క్రమశిక్షణగా ఆ యొక్క చెట్లు ఒక్క చెట్టు కూడా ఎండిపోకుండా చూసుకునే బాధ్యతగా ఉండేటువంటి విధంగా మేమందరం కూడా ఈ యొక్క మొక్కలు నాటే కార్యక్రమాన్ని కొనసాగిస్తూ ఉన్నాం. ఇదే విధంగా ప్రతి ఒక్కరూ కూడా సర్వేపల్లి నియోజకవర్గంలోని 117 పంచాయతీల్లో కూటమి నాయకులందరూ కూడా ప్రభుత్వ పాఠశాలల్లో, ప్రభుత్వ వైద్యశాలల్లో, బ్యాంకుల దగ్గర, దేవాలయాల్లో, చర్చిల్లో, మసీదుల్లో కుల మత వర్గ భేదాలు లేకుండా, ఎందుకంటే పర్యావరణానికి కుల మత వర్గ భేదాలు ఉండవు, ఈ విషయం గుర్తుపెట్టుకోవాలా. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఒక ఉద్యమంలాగా ఈ యొక్క మొక్కలు నాటి పెరుగుతున్నటువంటి పొల్యూషన్ నుంచి మనని, మన భావితరాలని, మన బిడ్డలని కాపాడుకునేదానికి మన వంతు మనం కృషి చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎందుకంటే నేడు ఒకప్పుడు కాలువల్లో నీళ్లు తాగేవాళ్ళం, చెరువుల్లో నీళ్లు తాగేవాళ్ళం, కోనేళ్లలో నీళ్లు తాగేవాళ్ళం, బాయిల్లో నీళ్లు తాగేవాళ్ళం. ఈరోజు అవి తాగితే అనారోగ్య పాలైపోయి జబ్బులు వచ్చి ప్రాణాలు పోయేటువంటి పరిస్థితి. ఎందుకంటే పొల్యూషన్ అయిపోయింది కాబట్టి. ఈరోజు ఒక can water కొనుక్కోవాలంటే 20 రూపాయలు పెట్టి కొనుక్కోవాలి. అవి కూడా అంత ఆరోగ్యంగా ఉంటాయంటే ఉండవు. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా ఇదే విధంగా గాలిని కూడా కొనుక్కునే పరిస్థితి రాకుండా మనమందరం కూడా ప్రతి కుటుంబం 4 మొక్కలను నాటాలని చెప్పి కూటమి ప్రభుత్వం పిలుపునిచ్చింది. అందులో భాగంగా ప్రతి కుటుంబం కూడా 4 మొక్కలు నాటి వాటిని సంరక్షించి వాటిని పెంచాలి, మన బిడ్డలతో పాటు పెంచితే అవి సమాజానికి ఉపయోగపడతాయని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, ఈ యొక్క ఇక్కడ నాటిన మొక్కలన్నీ కూడా మన అంగన్వాడీ స్కూల్ పరిధిలో నాటాం కాబట్టి అంగన్వాడీ స్కూల్ టీచరు, ఆ పిల్లలందరూ కూడా ప్రతిరోజు ఆ మొక్కలకి నీళ్లు పోసి వాటిని కాపాడతారని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, ప్రతి ఒక్క ప్రభుత్వ ఉద్యోగి, మండల అధికారి ఒక బాధ్యతగా, బాధ్యతలు మర్చిపోయారు గత 5 ఏళ్ళు, ఆ బాధ్యతలను మళ్ళీ మేము గుర్తు చేస్తూ ఉంది కూటమి ప్రభుత్వం. బాధ్యతగా మొక్కలను నాటండి, వాటిని కాపాడండి. గతంలో మనం చూసాం, మన చరిత్రలో అశోకుడు రోడ్లు వేయించెను, చెట్లు నాటించెను, రోడ్డు పక్కల కోనేరులు దొవ్వించినని. ఆ చరిత్రను మళ్ళీ తిరగరాసుకునే విధంగా మనం అందరం కూడా వారి యొక్క అడుగుజాడల్లో నడుస్తూ మొక్కలను నాటుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతూ, ప్రతి ఒక్క మొక్క కూడా చాలా విలువైనది, దాన్ని కాపాడాలా, నాటాము వదిలేసాం అనకుండా వాటికి నీళ్లు పోసి సంరక్షించాలా, పశువులు మేయకుండా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ ఉన్నాం ఈరోజు.